రాష్ట్రవ్యాప్తంగా ఊరూవాడా హనుమాన్ జయంతి వేడుకలు అంబరాన్నంటాయి. జై హనుమాన్, జై శ్రీరామ్ నినాదాలతో అంజన్న ఆలయాలు మార్మోగాయి. ఉదయం నుంచే ఆలయాలకు పోటెత్తిన భక్తులు పవనసుతుని ఆరాధనలో లీనమైపోయారు. హనుమాన్ విజయయాత్రను నిర్వహించి అంజన్న కీర్తిని దశ దిశలా చాటి చెప్పారు.
హనుమాన్ జయంతిని పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా అంజన్న ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఆలయ అర్చకులు గర్భగుడిలో మూల విరాట్కు అభిషేకం నిర్వహించి స్వామివారికి పట్టు వస్త్రాలు అలంకరించారు. ప్రత్యేక పూజలతో ఆలయ ప్రాంగణం మార్మోగింది. హనుమాన్ మాలధారుల కోసం అధికారులు ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాటు చేశారు. హనుమాన్ మాలధారుల సందడితో కొండగట్టు పరిసరాలన్నీ భక్తజన సంద్రంగా మారాయి. హనుమాన్ జయంతి వేళ హైదరాబాద్లోని హనుమాన్ దేవాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. కర్మాన్ ఘాట్లోని ధ్యాన ఆంజనేయ స్వామి ఆలయంలో ఎల్బీనగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సికింద్రాబాద్ తాడ్బండ్ హనుమాన్ దేవాలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ప్రముఖ సినీ నటి, ఐపీఎల్ పంజాబ్ కింగ్స్ జట్టు యజమాని ప్రీతి జంతా ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించారు. మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం కూచారంలో నిర్వహించిన హనుమాన్ జయంతి వేడుకల్లో ఎమ్మెల్సీ కవిత పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాల వేసి జై శ్రీరామ్ నినాదాలతో హోరెత్తించారు. ఓరుగల్లులోని హనుమాన్ దేవాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. హన్మకొండ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. పౌర్ణమి వేళ హనుమాన్ జయంతి రావడం ఎంతో ప్రాముఖ్యతతో కూడుకున్నదని అర్చకులు తెలిపారు. జగిత్యాల జిల్లా మెట్పల్లిలోని శ్రీ స్వయంభూ హనుమాన్ ఆలయానికి భక్తులు భారీగా వచ్చారు. ఆలయ అర్చకులు స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకం నిర్వహించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహించారు. తమలపాకులతో స్వామివారిని అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆదిలాబాద్లోని ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ దీక్షా స్వాములు నిర్వహించిన భజన కార్యక్రమం భక్తుల్ని తన్మయత్వంలో ముంచెత్తింది.
ప్రభో మోద్రికా మేలి ముఖమాహి జలధిలాంత్రికై అచర జనాహి జానకి రామ అపావన అపావన రామ పట్టాభిరామ.